బీహార్ ఎన్నికల ఫలితాల తరువాత కాంగ్రెస్ నేతలు ఏడుస్తున్నారు అన్నారు ప్రధాని మోదీ. రాహుల్, తేజస్విలపై మండిపడ్డారు. కుల రాజకీయాలను బీహార్ ప్రజలు తిరస్కరించారని, MY నినాదానికి పట్టం కట్టారని అన్నారు.
గుజరాత్లో ఆదివాసీల ప్రాబల్యం ఎక్కువగా ఉన్న నర్మదా జిల్లాలో పర్యటించారు ప్రధాని మోదీ. భారీ రోడ్ షో నిర్వహించారు. దేవ్ మోగ్రా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదివాసీల ఆరాధ్య దైవం బిర్సా ముండా 150వ జయంతి వేడుకలకు మోదీ హాజరయ్యారు. నర్మదా జిల్లాలో 9700 కోట్ల అభివృద్ధి పనులు ప్రారంభించారు మోదీ. సూరత్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికల విజయోత్సవ సభకు హాజరయ్యారు ప్రధాని మోదీ. సూరత్లో స్థిరపడ్డ బీహారీలతో సమావేశమయ్యారు. అభివృద్ధి నినాదంతోనే బీజేపీ విజయం సాధించిందన్నారు. మహాగఠబంధన్ను బీహార్ ప్రజలు తిరస్కరించారని అన్నారు. అవినీతి కేసులో బెయిల్పై ఉన్న నేతలు బీహార్లో గెలుస్తామని ప్రగల్భాలు పలికారని రాహుల్ తేజస్విపై తీవ్ర విమర్శలు చేశారు మోదీ. కుల రాజకీయాలను బీహార్ ప్రజలు తిరస్కరించారని, MY నినాదమంటే మహిళలు, యువత ఎన్డీఏకు పట్టం కట్టారని అన్నారు. ముస్లిం మావోయిస్టు కాంగ్రెస్ను ఓడించారని అన్నారు. వక్ఫ్ చట్టాన్ని రద్దు చేస్తామన్న బూటకపు హామీలను ప్రజలు నమ్మలేదన్నారు మోదీ.
महिला युवा एक ऐसा my combination बना है जिसने आने वाले अनेक दशकों की राजनीति का नींव मजबूत कर दी है दोस्तों। और जो राजनीति का अभ्यस्त लोग हैं, जो राजनीति पर विवेचना करते हैं, उनको कई महीने लगने वाले हैं बिहार के चुनाव नतीजों का क्या क्या प्रभाव होने वाला है इसका एनालिसिस करने में। और मैं साफ मानता हूं, हिंदुस्तान की राजनीति में इस चुनाव में आपने देखा होगा, पिछले 2 साल से बिहार में ये जमानती नेता जो जमानत पर घूम रहे हैं, वे बिहार में जा जा करके जातिवाद जातिवाद का भाषण देते रहते थे।
బీహార్ ఫలితాల తర్వాత కాంగ్రెస్ పరిస్థితిని చూసి కాంగ్రెస్ నేతలు ఏడుస్తున్నారని అన్నారు. వక్ఫ్ పేరుతో పేదల ఆస్తులు లాక్కున్నారని విమర్శించారు. వక్ఫ్ చట్టంతో పేదలకు న్యాయం చేశామన్నారు మోదీ.